హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ దగ్గరికి ఒక మంచి ఇల్లు కట్టుకోవడానికి బెస్ట్ లొకాలిటీలో హాయిగా సంతోషంగా జీవించడానికి రెసిడెన్షియల్ పర్పస్గా ఒక సైట్ అయితే అమ్మకానికి ఉంది. ఆ సైట్ని మీ ముందుకైతే ఈ వీడియో రూపంలో తీసుకురావడం జరిగింది. ఇది ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగు. దీని కొలతలు వచ్చేసరికి ముప్పై ఐదు ఇంటూ నలభై రెండు, నూట అరవై మూడు గజాల్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు తార్ రోడ్డు, అది కూడా యాభై అడుగుల రోడ్డు. అలాగే దీనికి డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది, పెద్ద డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. ఇది ఎక్కడుందంటే మన kakinada కర్ణంగారి జంక్షన్ దగ్గర గోకులం అనే టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ ఉన్న సరౌండింగ్ ఏరియాలోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసరికి ఒక గజం నలభై మూడు వేలు చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, ఎంతో కొంత ఖచ్చితంగా తగ్గుతారు. రేట్ అయితే రేటు కోసం ఆలోచించకండి. ఈ ఏరియాలో వాటర్ బాగుంటుంది, హాయిగా మున్సిపల్ వాటర్ వాడచ్చు, గ్రౌండ్ వాటర్ కూడా తిరగలేదు, హాయిగా స్వీట్ వాటర్ తాగొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే బాగా ప్రైమ్ లొకేషన్, మంచి రెసిడెన్షియల్ ప్లేసు. అలాగే దీనికి రోడ్డు ఆనుకుని మాత్రం యాభై అడుగుల రోడ్డు, అంటే మనం కమర్షియల్గా కూడా చూసుకోవచ్చు. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం సంప్రదించండి. నేను ఇంకా వివరాలన్నీ మీకు తెలియజేస్తాను. అలాగే మిమ్మల్ని తీసుకెళ్ళి ఈ రెసిడెన్షియల్ సైట్ మీకు చూపిస్తాను. రేటు కోసం అస్సలు ఆలోచించకండి. మంచి ప్రైమ్ లొకేషన్, కర్ణంగారి సెంటర్ కోసం మీకు తెలియంది కాదు. కావాలి అంటే సంప్రదించండి వెంటనే. Thank you for watching.